అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ డిపార్ట్మెంట్ల అధికారులతో సమన్వయం చేసుకోవాలి అనే అంశంపై జిల్లా కలెక్టరేట్ ఆవరణలో ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్డీఆర్ఎఫ్ వారు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ కాజావలి, డివిజనల్ ఫైర్ అధికారి జిలానీ, డిఎఫ్ఓ శ్రీనివాస్ రెడ్డి, డిఎంఎడ్హెచ్ఓ విజయలక్ష్మి, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఏదైనా కార్యాలయంలో ఫైర్ జరిగితే ఆ నష్ట నివారణ కోసం ఎటువంటి చర్యలు చేపడతామో నమూనా ద్వారా చూపించారు. అనంతరం అధికారులందరూ మీడియాతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు దోహదపడిన అంశాలపై వారు క్షుణ్ణంగా వివరించారు.
జరిగినప్పుడు ల్యాడర్ ద్వారా కూడా రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ల్యాడర్ ఉపయోగించి విక్టిమ్స్ ను సో ఎమర్జెన్సీ ఏపీఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు ఈ ప్రమాదంలో ఎవరైనా గాయపడి ఉన్నట్లయితే వాళ్ళను రెస్క్యూ చేయడం కోసం వాళ్ళు బిల్డింగ్ లోపలికి వెళ్ళడం జరుగుతుంది. డిఫరెంట్ మెథడ్స్ మనము ల్యాడర్ ద్వారా ఎక్కడైతే మెట్ల ద్వారా కూడా దిగి వచ్చే అవకాశం లేనప్పుడు ల్యాడర్ను ఉపయోగించి కూడా రావాలి. సో అందరు కూడా ఎక్స్టర్నల్ స్టేర్ కేస్ ద్వారా బయటికి రావడం జరుగుతుంది. విక్టిమ్స్ ను మెట్ల మార్గం ద్వారా తీసుకురావడం జరుగుతుంది. ఇమీడియట్ మెడికల్ సిబ్బంది కూడా మనకు ఇక్కడ రావడం జరిగింది కాబట్టి వాళ్ళకు ద్వారా ఫస్ట్ ఎయిడ్ చేయించి పంపించడం జరుగుతుంది.
వాళ్ళు ఎవరు ముందుకు పోతారు.
ఓకే.
మున్సిపల్ సిబ్బంది ఇప్పుడు స్మోక్ ఆపేయచ్చు. మున్సిపల్ సిబ్బంది ఇప్పుడు మనకంతా పబ్లిక్ కూడా ఎవరైతే ఆక్యుపెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బిల్డింగ్
AP disaster management authority వారి ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన యొక్క కలెక్టరేట్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మాక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక సంస్థ ఏదైనా సరే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి మనం రెస్క్యూ ఆపరేషన్స్ చేయాలి అనే దాని మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల కానీ, లేదా ఒక గ్యాస్ సిలిండర్ పగలడం వల్ల కానీ, లేదంటే ఏదైనా చిన్న అగ్ని, ఏదైనా నిప్పురవ్వల వల్ల యాక్సిడెంట్ జరిగితే వెంటనే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మనం ఎలా కాపాడాలని ఈరోజు మాక్ ఎక్సర్సైజ్ లైవ్ అనేది చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా కలెక్టరేట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అందరినీ కూడా అలర్ట్ చేశాము. ఒక పొగ వచ్చిన వెంటనే, ఆ యొక్క ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలనే దాని గురించి ఫైర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా police department, revenue department, SDRF, NDRF, medical and health department అన్ని శాఖలు ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు మాక్ ఎక్సర్సైజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కలెక్టరేట్ సెక్షన్లో ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాము, ఒక పొగ అనేది సంభవించిన వెంటనే అందులో ఉన్నటువంటి పబ్లిక్ అందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయడము, ఆ విధంగా రెస్క్యూ ఆపరేషన్స్ ఏం చేయాలనేది ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైవ్లో ఇప్పుడు మనకు చూపిస్తారు. అంటే ముఖ్యంగా ఈ యొక్క ప్రక్రియ చేయడానికి కారణం ఏంటంటే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ సంభవించినప్పుడు, ప్రమాదం సంభవించినప్పుడు ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి వీలైనంత వరకు ఆ యొక్క డిజాస్టర్ వల్ల మనకు కలిగేటటువంటి ఆ యొక్క నష్టాన్ని తగ్గించడానికి ఈ యొక్క చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు అన్ని జిల్లాలలో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకున్నారు. ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, సైక్లోన్ వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద అవగాహన కల్పిస్తూ ఈరోజు ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వారు ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
మనకేం తెలియకుండా బిల్డింగ్ మొత్తం సెర్చ్ చేసే బదులు ఎంతమంది మిస్ అయ్యారు, ఏ ఏ ఫ్లోర్లో మిస్ అయ్యారనే ఇన్ఫర్మేషన్ మనం తీసుకుని రెస్క్యూ టీం లోపలికి వెళ్ళినట్లయితే డిఫరెంట్ రెస్క్యూ మెథడ్స్ ఉపయోగించి వాళ్ళు బయటికి తీసుకురావడం అవుతుంది. వాళ్ళని బయటికి తీసుకురావడం ఇమీడియట్ గా ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర అంబులెన్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాం కాబట్టి అంబులెన్స్ వాళ్ళు వస్తారు. ఇక్కడికి వచ్చినామంటే ఈ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకు ప్రాథమిక చికిత్స చేసి సీరియస్ గా ఉన్న కండిషన్స్ కానీ మనకు అంబులెన్స్ అవైలబుల్, అంబులెన్స్ లో ఎక్కించి దగ్గర ఉన్న హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. సో ఈ రెస్క్యూ టీం పూర్తిగా ఎవరైతే ఈ ఇంజూరీ పర్సన్స్ కానీ విక్టిమ్స్ మొత్తం ఖాళీ రెస్క్యూ చేసిన తర్వాత అగ్ని ప్రమాదం బిల్డింగ్లో ఉన్నట్లయితే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అగ్ని ప్రమాదాన్ని నీటి ద్వారా కానీ ఎక్స్టింగ్విషర్ ద్వారా కానీ ఆపడం జరుగుతుంది. ఇది ఫైనల్గా జరిగేటటువంటిది. సో ఇది సీక్వెన్స్ ఆఫ్ ఇన్సిడెంట్స్. మనకి స్మోక్ డిటెక్ట్ చేస్తాము, తర్వాత అలారం ఇస్తాము. అలారం ఇవ్వగానే ఆక్యుపెంట్స్ అందరూ కూడా బయటికి సేఫ్ ప్లేస్.
సంస్థ నుండి ఏదైనా మనకి ఒక విపత్తు జరిగితే అది బాంబు కావచ్చు, ఫైర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా యాక్సిడెంట్ కానీ మనకి జరిగినట్టయితే దాని నష్ట నివారణ ఏ విధంగా చేయాలనే దాని మీద ప్రధాన ఉద్దేశం. ఈ రోజుకి ఎస్పెషల్లీ మనకి కలెక్టరేట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దాని గురించి మనం చేయటం అనేది జరుగుతుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి ఇండికేషన్ పొగ వస్తుంది. ఆ పొగ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడుంది, అక్కడ నుంచి ఆ ఆఫీసులో ఉన్నటువంటి వారిని ఏ విధంగా మనము ఎవాక్యుయేషన్ చేసుకుని బయటకు తీసుకుని రావాలి, ఈ యొక్క నష్టాన్ని ఎంత తక్కువ సమయంలో ఎక్కువ నష్టాన్ని నివారించడానికి మన ప్రయత్నం అనేది చేస్తాము.
గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనము కలెక్టరేట్లో కూడా ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము. ఏదైనా విపత్తు సంభవించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాణాలను, ఆస్తులను నష్టాన్ని తగ్గించడం కోసము అన్ని line departments, police, fire, SDRF, NDRF టీంలు అన్నీ కలిసి ఎలా ఒక అండర్స్టాండింగ్లో డ్రిల్ చేయాలి యాక్చువల్ విపత్తు జరిగినప్పుడు అన్నదానికి ఒక మాక్ డ్రిల్ రూపంలో ఈరోజు మనం కలెక్టరేట్లో చేస్తున్నామండి. దీని ముఖ్య ఉద్దేశము ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉన్నాయి విపత్తులు జరిగినప్పుడు అనే దాని మీద మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము. అది ఇప్పుడే మనకు ఒక కొద్ది నిమిషాల్లో స్టార్ట్ చేస్తాం.
జరిగింది. ఈ మాక్ డ్రిల్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏమైనా డిసాస్టర్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్న కలెక్టరేట్ బిల్డింగ్లో ఎలా ఆ డిసాస్టర్ సంబంధించి ఎలా రెస్క్యూ యాక్టివిటీస్ చేయాలి, అదేవిధంగా డిఫరెంట్ లైన్ డిపార్ట్మెంట్ సంబంధించి వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏంటి, దానికి సంబంధించి వాళ్ళు చేపట్టే రెస్క్యూ యాక్టివిటీస్, రిలీఫ్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ పరీక్షలు ఇక్కడ జిల్లా కలెక్టరేట్ ఆధ్వర్యంలో all line departments including NDRF, SDRF, AP fire services, police department, revenue department, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ వీళ్ళ యొక్క అసిస్టెన్స్ ఇక్కడ ఈ డిసాస్టర్ సంబంధించిన మాక్ డ్రిల్ చేయడం జరిగింది. ఈ డిసాస్టర్ సంబంధించినప్పుడు ఈ మాక్ డ్రిల్లో ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ తమ యొక్క పరిధిలో ఎటువంటి రోల్ అండ్ కెపాసిటీస్ వాళ్ళు చేస్తారో అది ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ముఖ్యంగా డిసాస్టర్ సంభవించినప్పుడు రెస్క్యూ యాక్టివిటీస్ ఎలా చేయాలి, ముఖ్యంగా fire department, NDRF and SDRF department పైన ఎవరైతే డిసాస్టర్